చమర్తి ఆధ్వర్యంలో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. అన్నమయ్య జిల్లా రాజంపేట పార్టీ పార్లమెంట్ కార్యాలయంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చమర్తి జగన్ మోహన్ రాజు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సోదరుడిగా, స్నేహితుడిగా, కుటుంబ సభ్యుడిగా, ఆపద్బాంధవుడిగా అండగా ఉంటూ అనునిత్యం ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్న తెలుగుదేశం పార్టీ యువకిశోరం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు 41వ పుట్టినరోజు సందర్భంగా తన క్యాంపు కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అధ్యక్షులు చమర్తి జగన్ మోహన్ రాజు ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజంపేట టీడీపీ పార్లమెంట్ క్యాంప్ కార్యాలయం నందు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు దాదాపు 300 మందికి పైగా పాల్గొని పెద్ద ఎత్తున రక్తదానం చేశారు. అనంతరం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సమక్షంలో భారీ కేక్ కట్ చేసి మన ప్రియతమ నేత నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ టీడీపీ జిల్లా అధ్యక్షురాలు పత్తిపాటి కుసుమ కుమారి, రాజంపేట మండల పార్టీ అధ్యక్షుడు గన్నే సుబ్బనరసయ్య నాయుడు, వీరబల్లి మండల పార్టీ అధ్యక్షుడు భాను గోపాల్ రాజు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు బాపనయ్య నాయుడు, పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి కోవూరు సుబ్రహ్మణ్యం నాయుడు, కూచివారిపల్లె సీనియర్ నాయకులు మల్లికార్జున నాయుడు, తెలుగు యువత పార్లమెంట్ అధికార ప్రతినిధి జగదాభి పాండురాజు, సవనవారి పల్లె సర్పంచ్ కోటయ్య నాయుడు, మట్లి సర్పంచ్ నాగార్జున ఆచారి, భూషణయ్య నాయుడు, బీసీ నాయకులు జయరాం యాదవ్, సీనియర్ నాయకులు అమరేశ్వర్ రాజు, వీరబల్లి తెలుగుత నాయకులు సాయిరాజ్, మేడికొండు వెంకటేష్, నాగినేని దివాకర్, యువ నాయకులు పరశురాం నాయుడు, కుమారి శివారెడ్డి, ఒంటిమిట్ట హరినాథ్ రెడ్డి, మోదుగుల నరసింహులు, బొడిచెర్ల శ్రీనివాసులు, పోలు బుచ్చయ్యగారి పల్లి గంగిరెడ్డి, మండల పార్టీ ఉపాధ్యక్షులు సతీష్ రాజు, సీనియర్ నాయకులు జి విసుబ్బరాజు, యువ నాయకులు సూర్యనారాయణ రాజు, నాగేంద్ర తులసి, వినోద్ రెడ్డి, రామ్మోహన్ శంకర్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభం నుంచే ఎంతో ఉత్సాహంతో ఈరోజు రాజంపేట పట్టణంలో లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ రక్తదాన శిబిరానికి ఊహించినటువంటి స్పందన ఎదురైంది. ప్రారంభం నుంచే ఎంతో ఉత్సాహంగా యువత ఇందులో పాల్గొనడం జరిగింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే యువత పట్ల నారా లోకేష్ గారి నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు. వచ్చే రోజుల్లో వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు దొరుకుతూ మంచి రాష్ట్రాన్ని నిర్మించగలనని ఆశతో యువతంతా ఇవాళ నారా లోకేష్ గారి నాయకత్వం పట్ల ఎదురు చూస్తున్నారు. ఆంధ్ర ప్రజల ఆశాజ్యోతి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ నాయకుడు, ఈ చెడిపోయినటువంటి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి ముఖ్యంగా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించి రాష్ట్రాన్ని బాగు చేస్తారన్నటువంటి ఏకైక ఆశ ఉన్నటువంటి నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. యువకులందరూ ఎంతో ఉత్సాహంగా ఈ శిబిరంలో పాల్గొంటున్నారు. వచ్చే రోజుల్లో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా అనేక సంస్థలను తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించగలరని లోకేష్ బాబు గారి యువగళం ద్వారా యువత అంతా కూడా బాగా ఒక నమ్మకం పెట్టుకొని ఉన్నారు. కాబట్టి వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, యువతకు కావాల్సినటువంటి భవిష్యత్తుని ఇవ్వడం కూడా ఖాయమని తెలియజేస్తున్నాను.